ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. మన ఆధ్యాత్మిక జీవితమును విశ్వాసమును బలపరచగలిగిన మరొక వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానములోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము నాలుగవ వచనము. పేతురును యోహానును వానిని తేరిచూచి మా తట్టు చూడుమనిరి. ఈ మాటను బట్టి సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము ఉద్దేశము ఏ విధంగా నెరవేర్చబడవలసి ఉన్నదో గ్రహింప చేయగలిగిన ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయము ఇక్కడ మనకు జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. మొదటిగా ఇక్కడ గమనించినప్పుడు పేతురు యోహానులు అతని తట్టు చూడడము లేదా అతడు వారి తట్టు చూడడము. రెండవది పేతురు యోహానులు తమ వైపుకు చూడుమని అతనితో మాట్లాడడము. ఈ రెండు విషయాలను జ్ఞాపకము చేసుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. నేడు మానవుని దైనందిన జీవితములో నిత్యము తన మనుగడలో ఏదో ఒక విధమైన ఏదో ఒక రకమైన అవసరతలను అక్కర్లను కలిగినటువంటి వ్యక్తులు నిత్యము తనకు ఎదురవుతూనే ఉంటున్నటువంటి విధానమును మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇట్టి సందర్భంలో ఆ వ్యక్తుల యొక్క అవసరతలను మనం గుమ గమనించినప్పుడు మొదటిది వ్యక్తిగత సంబంధమైనటువంటి అవసరతలు ఏమైనా ఉంటూ ఉండవచ్చు. అనగా నేను బాగుపడాలి, నేను జీవితంలో ఎదగాలి, మంచి విధానాన్ని నేర్చుకోవాలి, నాకు కొన్ని అవసరతలు ఉన్నాయి అనేటటువంటి ఓన్లీ డబ్బు పరంగానే మనం ఈ విధానాలు చూడకూడదు. వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూడాలా, వారి మానసిక పరిస్థితిని చూడగలగాల, వాళ్ళు ఎదగాలనేటటువంటి ఆలోచనను చూడగలగాల. కాబట్టి వ్యక్తిగతమైన సంబంధమైనటువంటి విషయాలు ఉండవచ్చు, లేదా కుటుంబ సంబంధమైనటువంటి విషయాలైనా ఉండవచ్చు, లేదా ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి విషయాలే ఉండవచ్చు, లేదా సామాజిక పరమైనటువంటి అవసరతలు కలిగిన వారు ఎవరైనా ఉండవచ్చు. ఈ విధానంలో చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క అవసరత కలిగి ఉంటారు.
ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఈ విధంగా ఇతడు అడుక్కుంటున్నవాడు ఉండవచ్చు, కానీ ఈ విధమైనటువంటి అవసరతలు కలిగి సహాయం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారు ఎందరో లేకపోలేరు. ఎవరో ఒకరు ఈ విషయాలలో సహాయము చేయకపోతారా అని తమ తమ నిస్సహాయ స్థితిని బట్టి ఏమీ లేనటువంటి పేదరికమును, దీనత్వమును, జ్ఞానము లేని ఇదిగో విలువలు కాపాడుకోవాలనేటటువంటి ఆశ కలిగినటువంటి వ్యక్తులు ఆయా ప్రదేశాలలో మనకు కనబడుచునే ఉంటున్నట్లుగా, ఎదురవుతున్నట్లుగానే మనం చూస్తూ ఉంటున్నాం. ఇటు ఉదయకాల సమయంలో ఈ వాగ్దానము కూడా మనతో జ్ఞాపకం చేస్తున్నటువంటి విషయమును గమనించినప్పుడు పేతురు యోహానులు దేవాలయానికి వెళ్ళుచున్నటువంటి సందర్భం, వారు దేవుని ఆరాధించడానికి లేక స్మరించుకోవడానికి, దేవునికి మొరపెట్టుకోవడానికి, వారు దేవుణ్ణి అడగడానికి ఏదో విధంగా ఆయన్ను ఆరాధించేటటువంటి ఆ అలవాటు కలిగి ఉన్నటువంటి పరిస్థితిని అక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. ఆ పరిస్థితిలోనే పుట్టినది మొదలుకొని కుంటివాడైనటువంటి ఒక మనుషుడు ఇదిగో ఇతరుల చేత మోసుకొని పోబడి దేవాలయం యొక్క తలుపు యొద్ద భిక్షమడుకుంటున్నటువంటి వ్యక్తిగా మనకు కనబడుచూ ఉంటున్నాడు. ఇక్కడ ఈ వ్యక్తి యొక్క స్థితిని మనం చూసినప్పుడు లేవలేనటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉంటుంది. అవసరత ఉన్నటువంటి స్థితి మనకు కనబడుతూ ఉంటుంది. తన జీవితము లేదా జీవిత జీవన విధానంలో కావలసిన, లేక జీవన మనుగడలో కావలసిన, లేదా కుటుంబం ఒకవేళ కలిగి ఉంటే కుటుంబంలో అవసరతలు కలిగి ఉన్న, ఇదిగో ఏమి చేసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి ఈ విధంగా మోసుకొని రాబడి కుటుంబ పోషణను చేసుకుంటున్నటువంటి వ్యక్తిగా అయి ఉండ ఉండవచ్చు. కాబట్టి ఇట్టి సందర్భంలో తన అవసరతల కొరకు, తాను పోషింపబడుట కొరకు, తను కలిగి ఉన్నటువంటి ఆ ఆశలను కోరికలను నెరవేర్చుకొనుటకు అతడు అక్కడ కూర్చొని ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అట్టి సందర్భంలో పేతురు యోహాన్లు అతని వైపు తేరి చూచి అనే మాట జ్ఞాపకం చేస్తుంది. ఈరోజు చాలామంది సమాజంలో మన కనబడుతున్నప్పుడు మనం చూచి చూడనట్టు వెళ్ళిపోతూ ఉంటాం. చాలా మట్టుకు వారి అవసరతలను పట్టి పట్టణం మన ఇంటి పక్కనే ఉంటారు, ఎన్నో అవసరతలు ఉంటాయి. డబ్బే ఒక అవసరత కాదు, వారి యొక్క స్థితిగతుల అవసరత ఉంటుండొచ్చు, వారి మానసిక పరిస్థితి అవసరత ఉంటూ ఉండొచ్చు, వారి కుటుంబ సమస్య అవసరత ఉండవచ్చు ఉంటుండవచ్చు, ఏదైనా ఆ పరిస్థితిని ప్రభావం చేస్తున్నటువంటి విధానాలైన అవసరతలు ఉంటూ ఉండవచ్చు. ప్రతి అక్కర అవసరతలు మన చుట్టుప్రక్కల ఏదో ఒకరికి మనకు కూడా కలిగి ఉంటూ ఉండొచ్చు. అలాంటి సందర్భంలో ఉండవచ్చు. అప్పుడు మనము అటువైపు తేరి చూడగలుగుతున్నామా?
వీరి కుటుంబంలో ఈ సమస్య కారణం ఏంటి, ఈ పరిస్థితుల కారణం ఏంటి, దీనికి నేనేమైనా సహాయం చేయగలనా అని తేరి చూడగలిగినటువంటి స్థితిని ఈరోజు మానవులుగా మనం కలిగి ఉండగలుగుతున్నామా? ఈరోజు ఎన్నో స్థితిగతులు మనం చూస్తూ ఉంటున్నాం, ఎన్నో అవాంఛనీయ సంఘటనలు మనం చూస్తూ ఉంటున్నాం. అయ్యో ఇప్పుడే మంచిగుండే, ఇప్పుడే లేకపాయే అనేటటువంటి సంఘటనలు కూడా మనం ఎన్నో గమనిస్తూ ఉంటున్నాం. అలాంటి సందర్భంలో నీ మట్టుకు నీవు, నా మట్టుకు నేను ఏదైనా ఇలాంటి పరిస్థితిని చూడగలుగుతున్నామా అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అక్కడ వారు తేరి చూచినప్పుడు అతని నిస్సహాయ స్థితి కనిపించింది, అతను ఏమి లేని స్థితి కనిపించింది. అతనిలో ఒక ఆశ, ఏదైనా ఇస్తారేమోనటువంటి ఆ విధానము అతనిలో ఉన్నట్లుగా కనబడుతూ ఉంటుంది. అందుకే ఆయన వారు తేరి చూచి వారితో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మా తట్టు చూడండి, చూడు, మా వైపు చూడు, మేము మాకు కలిగి ఉన్నదానికి మీకు మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఈరోజు ఈ ఆదరణ లేక, ఈ ధైర్యము లేక, ఈ ప్రోత్సాహం లేక, ఈ బలపరిచేటటువంటి వ్యక్తులు లేక ఎంతోమంది ఎంతోమంది ఇలాంటి జీవితాన్ని, ఈ కుంటివాడు కావచ్చు కానీ ఇలాంటి కుంటితనము కలిగినటువంటి జీవితాన్ని ఎంతోమంది అనుభవిస్తూ ఉంటున్నారండి. జీవితంలో కోల్పోయి, కుటుంబంలో కోల్పోయి, సమాజంలో కోల్పోయి, ఈ శారీరకమైనటువంటి కుంటితనమే కాదు, మానసిక పరమైన, ఆధ్యాత్మిక పరమైన విలువలను కోల్పోతున్నటువంటి వ్యక్తులుగా జీవిస్తున్నటువంటి వారు, తేరి చూస్తున్నటువంటి వారు ఎందరో ఉంటున్నారు. వారిని మనం అనగలుగుతున్నామా? మా తట్టు ఒకసారి చూడు, మా జీవితాల తట్టు ఒకసారి చూడు అని చెప్పగలిగే స్థితిలో ఉంటున్నామా అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే అతడు వారి వైపు తేరి చూచినప్పుడు అతడు వారు మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే, మా దగ్గర వెండి బంగారం ఏమి లేవు, కానీ మా దగ్గర ఉన్నది మీకు ఇస్తాం. ఏమిటి అంటే, ఇదిగో యేసు క్రీస్తు నామంలో నీవు లేచి నడువుమని అతన్ని చేయబట్టి లేపినప్పుడు వారు వాడు లేచి నడిచి వెళ్ళిపోయినట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమే, నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వ్యక్తులకు చేయూతనిచ్చినప్పుడు జీవితంలో ఒక మంచి మాదిరిని, జీవితంలో ఒక ఎదుగుదలను, జీవితంలో తన స్థితిని మరిచి ఉన్నతమైనటువంటి స్థితికి ఎదిగేటటువంటి సహాయము పొందడానికి ఆశపడుతున్నటువంటి వారు ఎందరో ఉండి ఉండవచ్చు. ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో మన మన దినచర్యలో, ప్రయాణంలో, ఆధ్యాత్మిక జీవితంలో, మన మనుగడలో ఎక్కడో ఒక దగ్గర ఇలాంటి వ్యక్తులు మనకు కనబడుతూనే ఉంటూ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో మనకు వారి ఆధ్యాత్మిక జీవితం కావచ్చు, విద్య, వైద్యము సహాయము కావచ్చు, ఇదిగో నిన్ను చూస్తూ నడుచుకోవాలి, నిన్ను చూసి మాదిరి నేర్చుకోవాలనేటటువంటి తేరి చూస్తున్నటువంటి వారు కూడా ఎందరో ఉండి ఉండవచ్చు. ఇలాంటి వారికి మనం ఎలాంటి ధైర్యమును, ఆదరణను, ప్రోత్సాహమును అందించగలుగుచున్నామో గ్రహించుట ఎంతో అవసరమై ఉంది అని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఈరోజు దేవుని యొక్క ప్రణాళిక, చిత్తము సర్వ మానవాళి పట్ల ఏమై ఉన్నదంటే, మీరు నా వైపుకు చూడండి, నేను మీ అవసరతలను తీరుస్తానని యేసు ప్రభు సెలవిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఆయన వైపుకు తేరి చూస్తూ మన అవసరతలను అక్కరలను తీర్చుకొనగలిగినటువంటి స్థితిలో ఉండుటకు దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ దినమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా అవసరతలను అక్కరలను కలిగి, అది శారీరక బలహీనత కావచ్చు, మానసిక బలతి బలహీనత కావచ్చు, ఆధ్యాత్మిక బలహీనత కావచ్చు, మాలో ఒక ఏదో రకమైనటువంటి అవితన అవిటితనము ఉండి ఉండవచ్చు తండ్రి. ఈరోజు మేము నీ సన్నిధికి వచ్చి నీ వైపుకు తేరి చూస్తూ అయ్యా దేవా ప్రభువా అని అడుగుతున్నప్పుడు అవసరతను గుర్తించి పలకరించే దేవుడవు నీవు కదా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మా అక్కరలను తీర్చి అవసరతలను తీర్చి మమ్మల్ని లేవనెత్తుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దినమున తండ్రి, ఇలాంటి వ్యక్తులు కన్నీళ్లతో ఉన్న వాళ్ళు ఉండొచ్చు, బాధలతో ఉన్నవారు ఉండవచ్చు, కుటుంబ సమస్యలతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ, ఇదిగో హాస్పిటల్లో డబ్బులు లేక వైద్యానికి ఖర్చులు లేక బాధపడుతున్నటువంటి వారు ఉండవచ్చు తండ్రి. వారందరినీ మీ కృపగల హస్తంలో కిందకి తీసుకుని వస్తూ ఉంటున్నాం. ఈ ఉద్యోగం వస్తే నేను బాగుపడతాను, ఈ పంటలు పండితే నేను దీ దీవించబడతాను, నేను అభివృద్ధి చెందుతాను, ఈ ఉద్యోగ స్థితిలో నాకు రాకపోకలేంది ఆయన తోడు కావాలనే ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలు ఉండవచ్చు. వారందరినీ మీ కృపగల హస్తంలో కిందకి తీసుకుని వస్తూ ఉంటున్నాం. గర్భఫలముల గురించి, వివాహముల గురించి, నూతన వాహనములు, నూతనంగా ఇండ్లు కట్టుకోవాలని ఆశ కలిగినటువంటి బిడ్డలందరినీ మీ కృపలో దీవించి ఆశీర్వదించి నీవే ప్రతి విధమైనటువంటి అక్కరలను అవసరతలను తీర్చి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడునే దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.